ఏందరో పుచ్చకాయలతో డాన్స్ లేస్తున్నావు మై ఛానల్ మీరు బాగున్నారా మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అయితే పుచ్చకాయతో ఏం చేయబోతున్నావు ఇప్పుడు ఈ పుచ్చకాయతో జ్యూస్ జ్యూస్ వద్దురా ఐస్ క్రీమ్ చేయరా బాగుంటుందా సరే పుచ్చకాయ ఐస్ క్రీమ్ చేస్తా హాయ్ ఫ్రెండ్స్ మా అమ్మ అయితే పుచ్చకాయ క్రీమ్ అడిగింది దాన్ని చేసేద్దాం వీడియోలోకి వెళ్ళిపోతుంది పుచ్చకాయ క్రీమ్ అయితే చేసేద్దామా ఫస్ట్ కోసుకోవాలా పుచ్చికాయో చేసినా చూడండి లోపల ఎంతగా ఉందా ఇప్పుడు పొచ్చకాయ అంతా తీసుకొని మిక్సీ వేసుకోవాలా పుచ్చకాయ గుజ్జు అంతా తీసుకుని మిక్సీ వేసుకోవాలా ఈ విధంగా తీసేసుకోవాలండి ఇప్పుడు మిక్సీకి వేసేద్దామా ఇప్పుడు మిక్సీ అయితే వేయాలా ఇప్పుడైతే పాలు పోసుకోవాలా ఇప్పుడైతే చక్కీ వేసుకోవాలా ఇప్పుడు మిక్సీ చేసుకోవాలా ఇలా వేసేసుకోవాలండి ఇప్పుడు పోసేసుకోవాలి దాంట్లో ఎత్తుకోబోయి ఫ్రిడ్జ్ లో పెట్టారండి ఫ్రి ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ లో ఐస్ క్రీమ్ పెట్టాం కదా టేస్ట్ చూద్దామా ఎలా ఉందో చూసారా ఐస్ స్త్రీంగ్ గడ్డ కట్టుకోండి చూడండి ఫ్రెండ్స్ ఎంత గట్టిగా ఉందో ఐస్ క్రీమ్ గడ్డ అయిపోయింది ఐస్ క్రీమ్ గడ్డ అయిపోయింది ఒకసారి టేస్ట్ చూసేస్తారా స్పూన్ వేసుకో ంగ్ అయితే చాలా చాలా బాగుందండి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి చాలా చాలా బాగుంటుంది నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి రేపు వీడియోలో మళ్ళా కలుసుకుందాం బాయ్ బాయ్